నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifice chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో జీ ఎయిట్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు. Queen G eight check. ఇప్పుడు కింగ్ హెచ్ సిక్స్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H six. ఇప్పుడు మనం మన క్వీన్తో హెచ్ ఎయిట్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen H eight check. ఇప్పుడు హెచ్ ఎయిట్ స్క్వేర్ నైట్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి నైట్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Knight captures queen H eight. ఇప్పుడు మనం మన డి ఎయిట్లో ఉన్న రుక్ని హెచ్ ఎయిట్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook captures knight H eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ ఎయిట్లో ఉన్న మన రుక్ హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన జీ సిక్స్ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. Queen captures H seven check. H seven square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen H seven. ఇప్పుడు రుక్ని డి ఫోర్కి మూవ్ చేయబోతున్నాం. Rook D four. ఇప్పుడు అపోనెంట్ కింగ్ చెక్మేట్ని అయితే ఆపలేరు, కానీ చెక్మేట్ని కాసేపటి వరకు పొడిగించవచ్చు ఆ పీసెస్ని సాక్రిఫైస్ చేస్తూ. ఇప్పుడు నైట్ని అడ్డంగా తెచ్చిపెట్టేసుకుంటారు. Knight E four. Rook captures knight E four. ఇప్పుడు క్వీన్ని అడ్డంగా తెచ్చిపెట్టేసుకుంటారు. Queen G four. రుక్తో క్వీన్ని క్యాప్చర్ చేయొచ్చు. రుక్కి క్యాప్చర్స్ జీ ఫోర్. ఇప్పుడు రుక్ని జీ ఎయిట్కి మూవ్ చేస్తారు. Rook G eight. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే రుక్ హెచ్ ఫోర్ చెక్మేట్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో క్లియర్గా ఉంది. ఎలాగా అంటే ఈ రుక్ హెచ్ ఫోర్లో ఉండి ఈ హెచ్ ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ రుక్ జీ త్రీలో ఉండి జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. Queen captures H seven check. H seven square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H seven. ఇప్పుడు మనం ఈ ఫైవ్లో ఉన్న రుక్ని హెచ్ ఫైవ్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H five check. ఇప్పుడు కింగ్ జీ సిక్స్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G six.
ఇప్పుడు మనం మన బిషప్ని ఎఫ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop F seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఎఫ్ సెవెన్లో ఉన్న బిషప్ని ఎఫ్ వన్లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ రుక్ హెచ్ ఫైవ్ని ఇలా, అలాగే ఫిఫ్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇప్పుడు మనం మన క్వీన్తో డీ టూలో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయబోతున్నాం. Queen captures rook D two. ఇప్పుడు డీ వన్లో ఉన్న రుక్ డీ టూలో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures queen D two. ఇప్పుడు మనం మన రుక్ని ఈ వన్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. రుక్ ఈ వన్ చెక్. ఇప్పుడు కింగ్ జీ టూ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G two. ఇప్పుడు మనం రుక్ని హెచ్ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures H two check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ వన్లో ఉన్న రుక్ ఈ ఫైవ్ని ఇలా, అలాగే ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే హెచ్ టూలో ఉన్న రుక్ హెచ్ ఫైవ్ని ఇలా, అలాగే సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంక ఇక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది జీ త్రీ. జీ త్రీని మన బిషప్ ఈ డయాగ్నల్ కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో బీ టూకి వచ్చి చెక్ చెప్పొచ్చు. Queen B two check. B two square opponent బిషప్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు బిషప్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop captures queen B two. B two square మన పాన్తో కూడా డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు మనం సి పాన్తో బీ టూలో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. C captures bishop B two check. ఇప్పుడు కింగ్ బీ వన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King B one. ఇప్పుడు మనం మన నైట్ని డి టూ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Knight D two check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. బీ టూలో ఉన్న పాన్ని మన రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే బీ టూలో ఉన్న పాన్ ఈ టూ స్క్వేర్స్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే డి టూలో ఉన్న నైట్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో హెచ్ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures H two check. H two square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H two. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H eight check.
ఇప్పుడు కింగ్ జీ త్రీ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G three. ఇప్పుడు మనం మన నైట్ని ఈ టూ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Knight E two check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ ఎయిట్లో ఉన్న మన రుక్ హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎఫ్ త్రీలో ఉన్న ఈ పాన్ ఈ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఈ టూలో ఉన్న నైట్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. అలాగే నైట్ ఈ స్క్వేర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king checkmate చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైస్ Chess Puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.